Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు భరద్వాజ్ గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, పిఠాపురం వర్మ గారికి అన్యాయం జరిగింది అంటూ చాలామంది ఎక్స్ప్రెస్ చేస్తున్నారు సార్ వాళ్ళ వాళ్ళ అభిప్రాయాల్ని. ఎందుకనంటే ఎలక్షన్స్ కంటే ముందు పవన్ కళ్యాణ్ గారు అంటే ఈయన సీటు త్యాగం చేసేసారు, పవన్ కళ్యాణ్ గారికి ఆయనకు మద్దతు తెలిపేసి ఆయన గెలుపులో కీలకమయ్యారు. ఆ తర్వాత ఎలక్షన్స్ తర్వాత రిజల్ట్ వచ్చిన తర్వాత ఏదైనా అకామిడేషన్ చేస్తారులే చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి అనుకున్నారు. రాజ్యసభకు పంపించడము, ఎమ్మెల్సీ ఇలాంటివి ఏమన్నా ఇస్తారనుకున్నారు. తీరా ఇప్పటి వరకు ఎటువంటి నిర్ణయం ఆ వర్మ గారికి అంటే వర్మ గారికి సపోర్ట్గా తీసుకోలేదు. ఈవెన్ ఎమ్మెల్సీ వస్తుంది అనుకుంటే అది కూడా ఇవ్వలేదు. సో ఆయన ఆయనకి దెబ్బేసేసారు చంద్రబాబు నాయుడు గారు అంటూ కూడా పోస్టులు అయితే పెడుతున్నారు సార్. మరి దీనిపైన మీ ఒపీనియన్ సార్, మీరే విధంగా చూస్తారు?
అంటే ఆ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీని నిలబెట్టుకోవాల్సిన అవసరం చంద్రబాబు నాయుడు గారికి ఖచ్చితంగా ఉంటుంది. రేపు ఏదైనా తేడా జరిగి రేపు ఏదైనా తేడా జరిగి ఒకవేళ ఆ నియోజకవర్గం నుంచి తన అభ్యర్థిని నిలబెట్టాల్సి వస్తే ఖచ్చితంగా అక్కడ పార్టీ నుంచి అభ్యర్థి ఉండి తీరాలి. ప్రస్తుతానికి అక్కడ తెలుగుదేశం పార్టీ నుంచి నిలబడే సమర్థత ఉన్నటువంటి నాయకుడిగా వర్మ ఎక్స్పోజ్ అయి ఉన్నాడు. వర్మ కాకుండా ఇంకెవరైనా చంద్రబాబు నాయుడు గారి బ్రెయిన్లో ఉన్నారా, లేకపోతే వర్మ మీద ఇంకేదైనా ఆయనకి ఇంటర్నల్గా ఇబ్బందులు ఉన్నాయా? పిఠాపురం వీళ్ళు ఎంచుకున్నారు, వీళ్ళు ఎంచుకుని అడిగారు జనసేన నుంచి. అడిగినప్పుడు మేము అకామిడేట్ చేస్తామని చెప్పారు. చేస్తారా చేయరా అనేది ఒక చర్చ జరిగింది. అప్పుడు ఫైనల్గా ఆయనే ప్రకటించాడు, వర్మే ప్రకటించాడు, పవన్ కళ్యాణ్ ఇక్కడి నుంచే పోటీ చేస్తారు, కూటమికి మేము అంటే కూటమి స్ఫూర్తిని గౌరవిస్తూ నేను ఈ సీటుని త్యాగం చేస్తున్నాను అని చెప్పాడు ఆయన. చెప్పిన తర్వాత నుంచి ఆయన త్యాగరాజు అయిపోయాడు అని చెప్పేసి ప్రపంచం అంతా మాట్లాడటం మొదలుపెట్టింది. చాలా సందర్భాల్లో ఆయన కొంచెం అసహనం వ్యక్తం చేసినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి బహిరంగంగానే. కానీ దానికి వివరణ ఇచ్చుకున్నాడు. తర్వాత వివరణ ఇచ్చి అలాంటిదేం లేదు అని చెప్పి, అంటే జనరల్గా పనులు, జనాలు పనులు అనే విషయం మీద కొంత నేను అసహనానికి గురైన మాట వాస్తవమే, కానీ పొలిటికల్ పొలిటికల్ లైన్ పట్ల నాకేమీ భేదాభిప్రాయాలు లేవు అనే పద్ధతిలో మాట్లాడాడు ఆయన. మాట్లాడాడు. పవన్ కళ్యాణ్ పిఠాపురం వెళ్ళినప్పుడల్లా వీళ్ళిద్దరూ కలిసే కూర్చుని మీడియాని అడ్రస్ చేయడం కానీ మరో కార్యక్రమం కానీ ఇద్దరు కలిసే చేస్తున్నారు. వర్మలో జనసేన పట్ల కానీ పవన్ కళ్యాణ్ పట్ల కానీ ఏ రకమైన వ్యతిరేకత లేదు. ఆయన జనసేనని బాగానే అకామిడేట్ చేస్తున్నాడు, వాళ్ళతో కలిసే ప్రయాణం చేస్తున్నాడు అనేది ఇప్పటివరకు కనిపిస్తున్నటువంటి పిక్చర్.
ఎమ్మెల్సీ ఇస్తారు, ఇవ్వాలి అని కూడా అతను అడిగినట్టుగా ఎక్కడా లేదు. అంటే ఇప్పుడు ఎమ్మెల్సీ తీసేసుకుంటే రేపు వచ్చే ఎన్నికల్లో మళ్ళీ ఆయన కంటెస్ట్ చేయాల్సి వస్తాయి. ఒకవేళ పవన్ కళ్యాణ్ పిఠాపురం నుంచి షిఫ్ట్ అయితే, ఇంకేదైనా జరిగితే తెలుగుదేశం పార్టీ కంటెస్ట్ చేయాల్సి వస్తాయి, అప్పుడు వర్మ ఎమ్మెల్సీకి రిజైన్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ ఆ ఉద్దేశంతో వర్మను అలా రిజర్వ్ చేసి ఉంచారా అనేది ఒక డౌట్. అందుకని ఎమ్మెల్సీగా ఆయన్ని, అంటే ఎమ్మెల్సీ చేయటం వలన ఆయన కొత్తగా ఒరిగేది కూడా ఏమీ లేదు. కాకపోతే ఆయన కూడా అమరావతి సమావేశాలకు వెడుతూ ఉంటాడు అంతే. అంతకు మించి యాక్చువల్గా ఎమ్మెల్యే కావాల్సిన వ్యక్తి ఆయన. ఇంకేదైనా పదవిలో అకామిడేట్ చేస్తే పార్టీకి సంబంధించో లేకపోతే ఇంకేదైనా ఒక ప్రామినెంట్ బాధ్యతల్లోకి ఆయన తీసుకుంటే ఓకే. ఎమ్మెల్సీని చేయటం వలన ఆయన కొత్తగా వచ్చేదేం లేదు, జోడింపేం లేదు, ఒక ప్రోగ్రాం ఉంటుంది అంతే. అందుకని నియోజకవర్గాన్ని రెగ్యులర్గా చూసుకుంటూ దాన్ని సపోర్ట్ చేసుకుంటూ ఉండేటువంటి బాధ్యతలు ఏవో ఆయనకు అప్పచెప్పినట్టున్నాడు చంద్రబాబు నాయుడు గారు. ఆ బాధ్యతలు చూసుకుంటూ ఆయన అలా పిఠాపురం నియోజకవర్గాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ రేపు పొద్దున ఏదైనా తేడా జరిగితే అప్పుడు తను తిరిగి జనంలోకి వెళ్ళి తన పార్టీని గెలిపించుకునేటువంటి పరిస్థితి, దాన్ని మిగుల్చుకోవటం కోసం అలా నిలబడి ఉన్నాడా అనేది ఒక డౌట్ అంతే తప్ప ఎమ్మెల్సీ అనేది తను ఎప్పుడూ మాట్లాడలేదు, తను ఎప్పుడూ మాట్లాడలేదు, ఎక్కడా మాట్లాడలేదు. ఏ పదవి ఇచ్చినా నేను చేస్తాను, ఇవ్వకపోయినా పర్వాలేదు అన్న టోన్లోనే మాట్లాడాడు. ఆయన ప్రధానమైనటువంటి డిమాండు ఏ రోజైనా అవకాశం వస్తే పిఠాపురమే, నియోజకవర్గం షిఫ్ట్ అవటానికి కూడా ఆయన సిద్ధపడలేదు. ఇదే నాకు తగిన నియోజకవర్గం, ఇక్కడే నేను పనిచేశాను. అయితే తాను చేసినటువంటి కార్యక్రమాల ఫలితాన్ని పవన్ కళ్యాణ్ అనుభవించ అనుభవించాడు అని ఒక దశలో ఆయన మనసులోంచి ఒక మాట బయటకు వచ్చింది బయటకు వచ్చింది కానీ అది అక్కడ వరకే అక్కడ వరకే పరిమితమయ్యాడు. అంతకు మించి రచ్చ చేయాలని అనుకోలేదు అతను. ఇలా ప్రతి సందర్భంలోనూ వర్మ న్యూస్ అవుతున్నాడు. వర్మ న్యూస్ ఎందుకు అవుతున్నాడు అంటే పవన్ కళ్యాణ్కి ఆ సీటు త్యాగం చేశాడు కాబట్టి. ఆయన జీవితం త్యాగరాజుగా మిగిలిపోతుందా అనేది ప్రపంచం అంతా మాట్లాడుతోంది. కానీ ఆయన ఇంకేదైనా పార్టీ నుంచి లబ్ధి పొందుతూ ఉండుండొచ్చు, అది ప్రపంచానికి తెలిసి ఉండకపోవచ్చు. ఎందుకు మౌనంగా ఉంటున్నాడు అనేది కూడా చూడాలి. ఆయన ఏమీ అంత మౌనంగా ఉండే మనిషి ఏం కాదు, మౌనమునేం కాదు. మాట్లాడటం తెలిసినవాడు, టాక్టివ్ పర్సను. ఆయన తనకు సంబంధించిన ఏదైనా సమస్య ఉంటే నేరుగా ప్రపంచం దృష్టికి ఎలా తీసుకెళ్లాలో ఆయనకు తెలుసు.
కాబట్టి వర్మ మీద ఇప్పుడు సానుభూతి చూపి చూపించటం కూడా వ్యూహాత్మకమే అనుకుంటున్నాను నేను. వ్యూహాత్మకమే అంటే వర్మ గురించి ప్రపంచం మాట్లాడుకోవాలి నిరంతరం, వర్మ చేసిన త్యాగం గురించి ప్రపంచం నిరంతరం మాట్లాడుకోవాలి. అలా లైవ్లో ఉండాలి అతను. అలా లైవ్లో ఉంటూ నియోజకవర్గాన్ని కాపాడుకుంటూ ఏ క్షణమైనా రాకూడని పరిస్థితి వస్తే తిరిగి తెలుగుదేశం జెండాను అక్కడ ఎగరేసేటువంటి బాధ్యత ఏదో అతని మీద మోపారు. మోపి ఆ మేరకు జరుగుతోంది అంతే తప్ప చంద్రబాబు నాయుడు ఇంటెన్షనల్గా మనసులో ఏదైనా ఉండి లేదు వేరే ఎవరికైనా అకామిడేట్ చేద్దాం, వర్మని నెమ్మదిగా పక్కకు తప్పించి ఇలాంటి స్కీమ్స్ ఏమైనా ఉంటే తప్ప సాధ్యం కాదు. ప్రస్తుతానికి చంద్రబాబు నాయుడు గారి దగ్గర అక్కడ ఇంకో ఆప్షన్ ఉందని కూడా అనుకోలేదు. ఎందుకంటే నెక్స్ట్ టైం కూడా నేను ఇక్కడి నుంచే కంటెస్ట్ చేస్తానని పవన్ కళ్యాణ్ అంటే అప్పుడు కూడా ఓర్పుగా భరించేటువంటి ఒక వ్యక్తి కావాలి. ఇప్పుడు ఎవరినో అక్కడ రైజ్ చేసి మళ్ళీ వాళ్ళు రేపు పొద్దున అందక ఇంకొక త్యాగరాజు సిద్ధమైపోయే పరిస్థితి. ఆ తలకాయ నొప్పి కంటే కూడా వర్మని మెయింటైన్ చేయటమే తేలిక. అందుకని చంద్రబాబు నాయుడు గారు కూడా వ్యతిరేకంగా ఉన్నాడని అనుకోవట్లేదు నేను. వ్యతిరేకంగా లేడు, అలాగని పదవి ఇవ్వట్లేదు ఆయనకి. ఇవ్వకపోవడానికి ఆయనకు ఉండే రీజన్స్ ఆయనకు ఉన్నాయి. రేపు పొద్దున ఏదన్నా జరిగితే అక్కడ మనకు ఒక ఆప్షన్ ఉండాలి కదా, ఒక పర్సన్ ఉండాలి కదా అనే ఉద్దేశంతో హోల్డ్ చేసి ఉంటాడు. ఆ మేరకు ఆయనకు అర్థం చేయించి ఉంటారు. రెండో, తన నుంచి డిమాండ్ అయితే రాలేదు. తన నుంచి డిమాండ్ వచ్చినప్పుడు ఖచ్చితంగా అకామిడేట్ చేసి ఉండేవాడేమో. ఆయన ఎక్కడా మాట తోలట్లేదు, ఎక్కడా పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడటం లేదు. పవన్ కళ్యాణ్కి జనసేనకి కూడా అనుకూలంగానే వ్యవహరిస్తున్నాడు ప్రస్తుతానికి వర్మ గారు. అయితే ఆయన అభిమానుల పేరుతో కొంతమంది సోషల్ మీడియాలో హడావిడి చేస్తున్నారు. ఇది కూడా పార్టీ వ్యూహం ప్రకారమే జరుగుతోంది. ఆయన్ని లైవ్లో ఉంచటానికే. ఆయన్ని లైవ్లో ఉంచుతారు. ఆ నియోజకవర్గం వర్మగారి చేతుల్లోనే ఉంటుంది. వర్మగారు తెలుగుదేశం పార్టీని పిఠాపురంతో లింక్ చేస్తూ ఈ జరుగుతున్నటువంటి కార్యక్రమాలన్నీ చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నవే, చంద్రబాబు నాయుడు గారు ఆశీర్వాదంతోనే ఈ అభివృద్ధి పనులన్నీ జరుగుతున్నాయి అనేది నిరంతరం ప్రజల్లోకి తీసుకెళ్ళి తెలుగుదేశం పార్టీని కూడా బతికించుకోవాలి. లేకపోతే అది జనసేనకి పర్మనెంట్ నియోజకవర్గంగా మారే ప్రమాదం ఉంటుంది. ఆ ప్రమాదాన్ని నివారించే బాధ్యత అప్పచెప్పి అక్కడ పెట్టారు ఆయన.